వలె రాలుతున్నాయి అనే దాన్ని పరిశీలించుకుంటే వలె అని ఇచ్చాడమ్మా. మరి వలె అని ఇచ్చాడు కాబట్టి అది ఏ అలంకారం అవుతుంది? ఉపమాలంకారము అనేది సమాధానం అవుతుంది. నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు అండి. మరి అతిశయోక్తి అన్నాడు. అతిశయోక్తి అలంకారం అంటే ఏంటి? గోరంత విషయాలని కొండంత విషయాలుగా చేసి చెబితే దాన్ని ఏమంటారు? అతిశయోక్తి అలంకారం అంటారు. వృత్యానుప్రాస అన్నాడు. వృత్యానుప్రాస అంటే ఏంటి? ఒకే హల్లు పలుమార్లు అంటే ఎక్కువ సార్లు పునరావృతమైతే దాన్ని ఏమంటారు? వృత్యానుప్రాస అంటారు. మరి రూపకాలంకారం అన్నాడు. మరి ఏంటి? ఉపమేయ ఉపమానాలకి అభేదం చెప్పడాన్నే ఏమంటారు? రూపకాలంకారం అంటారు. అభేదము అంటే ఏంటి నాన్న? భేదమున్నా లేనట్టు చెప్పడం. మరి దీని ఆన్సర్ ఏంటమ్మా? ఉపమాలంకారం అనేది అవుతుందండి. సో చినుకులు ముత్యాల వలె రాలుతున్నాయి అన్నాడు. మరి ఇక్కడ చినుకులు అనేది ఏమవుతుంది నాన్న? చెప్పాలమ్మా, ఉపమేయము అనేది అవుతుందండి. సో చినుకులు అనేది ఏమవుతుంది? ఉపమేయం అవుతుంది. మరి పోలికగా దేన్ని తీసుకున్నాడు? మరి ముత్యాలను తీసుకున్నాడు కాబట్టి మరి ముత్యాలు అనేది ఏమవుతుంది నాన్న అంటే ఉపమానము అనేది అవుతుందండి. మరి వలె అనేది ఏమవుతుంది? ఉపమా వాచకం అవుతుంది. మరి రాలుతున్నాయి అనేది ఏంటో ఏమవుతుంది? సమాన ధర్మం అవుతుందండి. సో ఇది దానికి సంబంధించి మరి దీని ప్రశ్నకు సమాధానం ఏంటి సార్ అంటే ఉపమాలంకారం. మరి మన మెటీరియల్లో ఎక్కడుంది సార్ అంటే పేజ్ నెంబర్ 63లో మన మెటీరియల్లో దీని పుస్తకం ఈ ప్రశ్నకు సమాధానం అనేది ఉందండి. సో ఇక్కడ మీరు పరిశీలించుకుంటే 100% కూడా మరి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ మెటీరియల్ నుంచి మీకు 100% మార్కులు వచ్చాయి విత్ లైవ్ సాక్ష్యాలతో అక్కడ చూపించడం అనేది జరిగిందండి. సో తెలుగు అంటేనే ఒక్క శ్రీ కృషి పబ్లికేషన్స్ అనే విధంగా 2022, 2024 tet ఫలితాల్లో 100% మార్కులు సాధించి 2025 DSCలో 100% మార్కులు సాధించిన ఏకైక పుస్తకం అండి.